సత్యనారాయణ స్వామికి చెలియలు నిత్య మంగళమనరే నా స్వామికి ప్రత్యక్ష దైవమనరే నా స్వామికి. ఆవు పెండ తెచ్చి అలుకు పూతలు చేసి పచ్చని పందిరి వేయరే నా స్వామికి పచ్చని పందిరి వేయరే. సత్యనారాయణ స్వామికి చెలియలు నిత్య మంగళమనరే నా స్వామికి ప్రత్యక్ష దైవమనరే. మామిడి ఆకులు తెచ్చి అరటి ఆకులు తెచ్చి వ్రతమునకు నిలువ కట్టరే నా స్వామికి వ్రతమునకు నిలువ కట్టరే. భార్యాభర్తలు కూడి భక్తితో కూర్చుండి పసుపు కుంకుమలు వెయ్యరే నా స్వామికి పసుపు కుంకుమ వెయ్యరే. సత్యనారాయణ స్వామికి చెలియలు నిత్య మంగళమనరే నా స్వామికి ప్రత్యక్ష దైవమనరే. బుక గులాలు వెయ్యరే మా స్వామికి పూలు పత్రి పెట్టరే నా స్వామికి పూలు పత్రి పెట్టరే. సత్యనారాయణ స్వామికి చెలియలు నిత్య మంగళమనరే నా స్వామికి ప్రత్యక్ష దైవమనరే. గోధుమ రవ్వ తెచ్చి కొబ్బరికాయ తెచ్చి కోరికతో కొట్టరే నా స్వామికి కోరికతో కొట్టరే నా స్వామికి. సత్యనారాయణ స్వామికి చెలియాలు నిత్య మంగళమనరే నా స్వామికి ప్రత్యక్ష దై దైవమనరే.